హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నుంచి యూట్యూబ్ అనేది కొన్ని కొత్తగా అప్డేట్స్ అయితే వచ్చాయండి. అందుకనే ఫస్ట్ ఒక వన్ మినిట్ అయినా సరే ఇలా కనిపిస్తూ వీడియోని చెప్పాల్సి వస్తుంది. అలాగే ఇప్పుడు కొత్తగా హైప్ అనే ఆప్షన్ వచ్చిందండి. కామెంట్ బాక్స్ పక్కన కొంచెం అలా నెట్టగానే హైప్ అని వస్తుంది. అక్కడ మీరు పాయింట్స్ ఇస్తే మన వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అయితే అవుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ అది కూడా చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే అది కొంచెం మనకి వీడియో అనేది ఎక్కువగా రీచ్ అవుతుంది కాబట్టి. ఇప్పుడైతే మనం కథలోకి వెళ్ళిపోతాం. బీరువా టేబుల్ పక్కకు జరుపుతున్న శబ్దాలు రామకోటికి వినిపిస్తూ ఉన్నాయి. భార్య కొడుకు ఏదో హడావుడిలో ఉన్నట్లుగా గ్రహించాడు. మంచం మీద నుండి లేవకుండానే దిండు గోడ వార వేసుకొని దానికి ఆనుకొని కూర్చున్నాడు. గది నిండా ఉషోదయం వెలుగుగా ఆవరించింది. కిటికీలో నుండి చల్లటి గాలులు దూసుకొచ్చి రామకోటిని ముట్టడి చేశాయి. కిటికీలో నుండి దూరంగా కనిపించే కొండలు చేలు చూస్తూ అలాగే మంచం మీద కూర్చుండిపోయాడు. గంటలు తరబడి మంచం మీద కూర్చుని కిటికీలో నుంచి కనిపించే ప్రకృతి దృశ్యాన్ని చూస్తూ గడపటం అతనికి ఎంతో ఇష్టం. ఇంటి వెనకంతా ఖాళీ స్థలాలే, ఇళ్ళు లేవు. ఇంటి ముందు గదిలో కూర్చొని ఉంటే రోడ్డు మీదకు వచ్చిపోయే కారులు, సైకిల్ కనిపిస్తాయి. ఆ ముందు గదిలో ఓ క్షణం కూడా అతనికి కాలు నిలవలేదు. రామకోటికి వెనక గదంటేనే ఎంతో ఇష్టం. చిన్నప్పుడు తల్లిదండ్రులు ముందు గదిలో పడుకోమని చెప్పినా అస్సలు వినేవాడు కాదు. వెనక గదిలో నిద్రపోయాక ముందు గదిలో పడుకోబెట్టిన ఓ రాత్రి మెలకువ రాగానే వెళ్ళి తల్లిదండ్రుల వద్ద పడుకునేవాడు. ముందు గదిలో రోడ్డు మీద నుంచి వచ్చే దుమ్ము ధూళి, వాహనాల శబ్దాలు అతనికి అస్సలు నచ్చేది కాదు. ఆ గదంటేనే ఓ విధమైన అయిష్టత ఏర్పడింది. భార్య రాక కోసం కాసేపు ఎదురు చూడసాగాడు. రోజు ఆరింటికల్లా పేపర్ తీసుకొచ్చి నిద్రలేపి ఓ పది నిమిషాలు కబుర్లు చెప్పి వెళ్ళేది. వచ్చే సూచనలు కూడా ఇప్పుడు కనిపించటం లేదు. రేడియో వాల్యూమ్ బాగా పెంచేశాడు శ్రీవత్సవ. పైగా ఆ మోతకు తోడు వాడు పెద్దగా వంత పాడటం, వాళ్ళిద్దరి ప్రవర్తన గమనిస్తూ ఉంటే అసలు తనింట్లో ఉన్నాను అనే సంగతే మర్చిపోయారా అని అన్నట్లు విసుగొచ్చి పడక గదిలో నుంచి బయటికొచ్చేశాడు రామకోటి. కమలమ్మ పలకరించలేదు. గ్రైండర్లో పప్పు వేసే ప్రయత్నంలో ఆమె ఉంది. ఆమె నుదుటి మీద, చెక్కిళ్ల మీద చెమట బిందువులు చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. చలికాలంలో కూడా చెమట బిందువులు ఉదయాన్నే ముఖం మీద కనిపించాయంటే ఎంత శ్రమ పడిందో. నాలుగు గంటలకే మంచం మీద నుంచి లేచిపోయి స్నానం చేసే పనిలో మునిగిపోయింది. భార్యను చూసి జాలిపడ్డాడు. కాఫీ కలుపుతాను, వెళ్ళి ముఖం కడుక్కొని రండి. ఒక్క క్షణం భర్తకేసి చూసి మళ్ళీ తన పనిలో మునిగిపోయింది కమలమ్మ. బాత్రూంలో దూరాడు రామకోటి. మీ నాన్నది గొప్ప జాతకంరా అబ్బాయ్.
మీ తాతయ్య గారు మీ నాన్నని కాలు కింద పెట్టనివ్వకుండా పెంచారు. ఇప్పుడన్నీ మనమే చూసుకోవాల్సి వస్తుంది. ఏ విషయాన్ని పట్టించుకోరు. సొంతగా ఒక్క పని చేసుకోలేరు. నీడపట్టు మనిషి, ఎవరి నీడ అండా లేకుండా అడుగు తీసి అడుగు కూడా ముందుకు వేయలేర్రా మీ నాన్న అని అంది కొడుకుతో కమలమ్మ. శ్రీవత్సవ పెద్దగా నవ్వాడు. ఆమె మాటలు బాత్రూంలో ముఖం కడుక్కుంటున్న రామకోటికి వినిపించాయి. అతనికి కోపం రాలేదు. పెళ్ళైన దగ్గర నుంచి ఇంటి పనులన్నీ ఆమె చూస్తుంది. తను జీతం తీసుకొచ్చి ఆమె చేతుల్లో ఉంచటమే అతని పని. తనకు కావలసిన బట్టలు కూడా ఆమె కొనాల్సిందే. ఆమె పడుతున్న శ్రమను గుర్తిస్తే చాలు ఆమెకు కొండంత తృప్తి. మెచ్చుకోలుగా ఒక్క మాటంటే చాలు ఆమెకు ఏనుగెక్కినంత సంబరం. టవల్తో ముఖం తుడుచుకుంటూ హాల్లోకి వచ్చాడు. పొగలు కక్కే వేడివేడి కాఫీ తెచ్చిచ్చింది భార్య. పరీక్షగా ఆమె వైపు చూశాడు. వయసు తెచ్చిన మార్పులు కొట్టొచ్చినట్లుగా కనిపించింది ఆమెలో. అక్కడక్కడ తెల్ల వెంట్రుకలు, ముక్కు మీద చెక్కిళ్ల మీద నల్లటి మచ్చలు, లావెక్కిన జబ్బలు. ముప్పై ఏళ్ల క్రితం తను ఆరాధించిన సౌందర్య రాశి ఈమెనా? ఆ సొగసులేమయ్యాయి? ఈ పూట అటూ ఇటూ తిరగకండి అని అంది కమలమ్మ. ఏంటో విశేషం? అయ్యో రామ, అప్పుడే మర్చిపోయారా? కోడల పిల్ల ఈరోజే కదా మన ఇంటికొచ్చేది అని అంది. ముఖ్యమైన విషయమే మర్చిపోయాడు. తను కొడుకు ముఖంలో కొత్త కళను పసిగట్టలేకపోయాడు. కమలమ్మ హడావుడిని అర్థం చేసుకోలేకపోయాడు. అబ్బాయి వాళ్ళ మామగారు పంపించినటువంటి డబుల్ కాటు మంచాన్ని మనం పడుకునే వెనక గదిలో వేయిస్తున్నానండి. మన పాత మంచాలు రోడ్డు వైపున ఉన్న గదిలో వేయిస్తున్నాను అని అంది కమలమ్మ. రోడ్డు వైపున ముందు గది అస్సలు నచ్చదు రామకోటికి. తనకిష్టమైన గదిని వదిలి పెట్టాలి అని వినగానే తల్లడిల్లిపోయాడు. అతనికి రోడ్డు మీద వెళ్లే వాహనాల మోతలతో రాత్రులు నిద్ర పట్టదు. బాబోయ్, వాళ్ల మంచాలే ముందు గదిలో వేయించమన్నాడు కంగారుగా. మనకు నిద్ర పట్టినా పట్టకపోయినా నష్టం లేదు, కానీ అబ్బాయి వాళ్ళ డబుల్ కాట్ మంచాన్ని వెనక గదిలో వేయిస్తున్నా అని అనేసి కాఫీ కప్పు తీసుకుని వంటగదిలోకి వెళ్ళిపోయింది కమలమ్మ. తనకి ఏది ఇష్టమో ఏది ఇష్టం లేదో ఆమెకు బాగా తెలుసు. తనకు ఏ కష్టం లేకుండా తన మనసుకు నొప్పి కలగకుండా ప్రవర్తించటం ఆమెకు బాగా తెలుసు. కానీ ఈ విషయంలో తను చెప్పినట్లు వినకుండా మొండికేసిందంటే తన మాటకు విలువలేదన్న మాట. రామకోటి మనస్సు చివుక్కుమంది. శ్రీవత్సవ అప్పుడే తన బట్టలు సూట్ కేసు తీసుకుని వెళ్ళి తన గదిలో వెనక గదిలో పెట్టుకున్నాడు. గోడలకు వాడికి ఇష్టమైన ఆయిల్ పెయింటింగ్స్ తగిలిస్తున్నాడు.
ఆ గది అప్పుడే వాడి సొంతమైపోయినట్లుగా ఆనందంగా ఉన్నాడు. మంచం మీద నుంచి లేచి నేనెందుకు బయటికొచ్చానా అని మదనపడ్డాడు రామకోటి. గంటలు, రోజులు, యుగాలు ఆ గదిలో ఉండిపోతే ఎంత బాగుండేది అని అనుకున్నాడు మనసులో. పదకొండు గంటలు దాటాక కోడలు సుష్మిత వచ్చింది. సుష్మితతో పాటు ఆ అమ్మాయి అక్కయ్య వచ్చారు. కొత్త కోడల్ని ఆదరంగా ఆహ్వానించింది కమలమ్మ. వాళ్ళ వెంట వచ్చిన మగవాళ్ళు ఓ గంట మాట్లాడి తిరిగి వెళ్ళిపోయారు. సుష్మిత వచ్చాక శ్రీ వత్సవ రెప్ప వాల్చటం మర్చిపోయాడు. అతని చూపులన్నీ భార్య మీదే ఉన్నాయి. అతని వాలకం చూసి సుష్మిత అక్కయ్య నవ్వుకుంది. కమలమ్మకు ఒక్క క్షణం తీరిక దొరకటం లేదు. ఇంటికొచ్చిన వాళ్ళకి మర్యాదలు చేయటంతోనే తల మునకలైపోతుంది. రామకోటికి మాత్రం తను తనింట్లో కూర్చున్నట్లుగా లేదు, పరాయింట్లో ముళ్ల మీద కూర్చున్నట్లుగా ఉంది. భార్య కొడుకు తన ఉనికినే గుర్తించటం లేదు అని అన్నట్లుగా ప్రవర్తించటంతో ముఖం చిన్నబుచ్చుకున్నాడు. భోజనానికి పిలిచేంత వరకు ఇంటి ముందున్న పుస్తకాల షాపు దగ్గరే కాలక్షేపం చేశాడు. మధ్యాహ్నం రెండు గంటలప్పుడు ఇంట్లో నుంచి బయటపడ్డాడు రామకోటి. ఎండ, ఎక్కడికి బయలుదేరారు? భార్య అడుగుతుంది అని అనుకున్నాడు. చెప్పులు వేసుకుని ఇంట్లో తచ్చట్లాడినా ఎవ్వరూ పట్టించుకోలేదు. ఓ క్షణం సేపు ధ్యేయం లేకుండా నడిచి చివరికి బస్టాండ్ దగ్గర షట్టర్ కింద నిలబడ్డాడు. పక్కన నిలబడిన అతని దగ్గర పేపర్ అడిగాడు. ఇది సినిమా పత్రిక సార్ అని అన్నాడు ఆ కుర్రాడు సినిమా పత్రికను ఇస్తూ. సినిమా పత్రిక అయితే మాత్రం నేను చదవకూడదా అని అందామనుకున్నాడు. కానీ కోపం మనస్సులోనే దిగమింగుకున్నాడు. పేజీలు తిరగేశాడు. అర్ధనగ్న చిత్రాల వైపు రామకోటి చూస్తూ ఉంటే ఆ కుర్రాడు ముసిముసి నవ్వులు నవ్వి సిమెంటు బెంచి మీద కూర్చున్న వాళ్ళకి ఏదో చెప్తున్నాడు. రామకోటికి ఒళ్ళు మండి పేపర్ తిరిగిచ్చేశాడు. ఎక్కడిదాకా ప్రయాణం? మాటలు వినిపించి ఉలిక్కిపడి చూశాడు. ఎదురుగా ఓ సంవత్సరం వయసున్న కుర్రవాణ్ణి ఎత్తుకుని సుగుణ కనిపించింది. సుగుణ రామకోటి కలిసి ఒక కాలేజీలోనే చదివారు. సుగుణ బాగా పాటలు పాడేది. పాటల్లో ఫస్ట్ వచ్చేది. అప్పుడప్పుడు నాటకాలు కూడా వేస్తూ ఉండేది. తనని పెళ్లి చేసుకోమని ఎన్నెన్నో కలలు కనింది. ఎంతో ప్రయత్నించింది. మగవాళ్లతో భుజం భుజం రాసుకుంటూ తిరగటం, నాటకాలు వేయటం రామకోటికి నచ్చేది కాదు. ఆమెను పెళ్లి చేసుకునే ప్రసక్తే లేదని కొండ బద్దలు కొట్టినట్లుగా చెప్పేశాడు. చదువయ్యాక ఉద్యోగం రావటం, తల్లిదండ్రులు కుదిరించిన అమ్మాయి కమల బాగా నచ్చటంతో పెళ్లి చేసుకున్నాడు. యాభై ఏళ్ల వయసొచ్చిన సుగుణలో ఇంకా ఆకర్షణ తగ్గలేదు అని అనుకున్నాడు మనసులో. ఏంటి మాట్లాడరు? ఇప్పుడు మిమ్మల్ని పెళ్లి చేసుకోమని బలవంతం పెట్టనులేండి అంది సుగుణ నవ్వుతూ. ఎక్కడి దాకా వెళుతున్నారు? గుంటూరు దాకా వెళ్లాల్సిన పని పడింది అని అన్నాడు మెల్లగా.
ఇంటికి దూరంగా ఏదో ఒక చోటికి వెళ్ళాలి అని అనిపించింది అతనికి. ఆ క్షణంలో హమ్మయ్యా బతికించారు. ఈ బండెడు సామానుతో అల్లరి చేసే మనవడితో ఎలా ప్రయాణం చేయాలో అర్థం కాక బుర్ర గోక్కుంటున్నాను. మీరు తోడు దొరికారు. మా అమ్మాయి అల్లుడు గుంటూరులోనే కాలేజీలో లెక్చరర్స్గా పనిచేస్తున్నారు. మా వారు యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేసి రెండేళ్ల క్రితం రిటైర్ అయ్యారు. మద్రాసులోనే సెటిల్ అయ్యాం. ఈ ఊరు సొంత ఊరే అయినా పూర్తి సంబంధాలు తెగిపోయాయి. మా పిన్ని కూతురు పెళ్ళైతే వారం రోజుల క్రితం మేమంతా ఇక్కడికొచ్చాం. అమ్మాయి అల్లుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇదిగో నేను తీరికగా ఇప్పుడు బయలుదేరుతున్నాను. మనవడితో గలగలా మాట్లాడేస్తున్న సుగుణ మాటల ధోరణి చూస్తూ ఉంటే ఇప్పటికీ చదువుకునే రోజుల్లో ఉండే ఉత్సాహం ఆమెలో తగ్గలేదు అని అనిపించింది. మీ సంగతులేమిటి అని అడిగింది సుగుణ. ఏముంది, రిటైర్డ్ లైఫ్, గోళ్లు గిల్లుకుంటూ కాలక్షేపం చేయటం, నవ్వే ప్రయత్నం చేస్తూ అన్నాడు. గుంటూరు బస్సొచ్చి ఆగింది. ఇంటికి ఇల్లాలకి దూరంగా కొన్నాళ్లు గడపాలి అని అనిపించింది. ఆమె సామానంతా తనే బస్సులో సర్దాడు. పక్క సీట్లో కూర్చోమని ఆమె బలవంతం చేయటంతో కూర్చోక తప్పలేదు రామకోటికి. బస్సులో తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో అని పరకాయించి చూశాడు. అదృష్టవశాత్తు ఎవ్వరూ లేరు. బస్సు కదిలాక మెత్తగా ఆమె భుజాలు రాసుకుంటూ ఉంటే మనసు మైమరిచిపోయి గాలిలో తేలిపోతున్నట్లుగా అనిపించింది. పొన్నూరులో బస్సు ఆగినప్పుడు సుగుణ మనవడికి బిస్కెట్ ప్యాకెట్లు కొనిపెట్టాడు. ఆమెకు మల్లెపూల దండ తెచ్చాడు. మల్లెపూల దండ తలలో ఏ బెరుకు లేకుండా పెట్టుకుంది. గుంటూరు చేరే వరకు ఆమె తన భర్త మంచితనం గురించి చెబుతూనే ఉంది. సుగుణ భర్త సంస్కారానికి ముగ్ధుడయ్యాడు తను. అల్లరి చిల్లరగా తిరిగే సుగుణలో ఎంత మార్పు తెచ్చాడంటే నిజంగా ఆయన గొప్పవాడు అని అనిపించింది రామకోటికి. గుంటూరులో బస్సు దిగాక కూతుర్ని అల్లుణ్ణి కూడా చూసి వెళ్ళమని రామకోటిని బలవంత పెట్టింది సుగుణ. తనకు వేరే అర్జెంటు పనులున్నాయని గట్టిగా రామకోటి చెప్పటంతో ఆమె రిక్షా మాట్లాడుకుని వెళ్ళిపోయింది. ఇంటి మీదకి గాలి మళ్ళింది. కానీ ఆ రాత్రికి తిరిగి వెళ్ళదలుచుకోలేదు రామకోటి. లాడ్జిలో రూమ్ తీసుకున్నాడు. నిద్ర పట్టలేదు. పక్క మీద అశాంతిగా అటూ ఇటూ దొర్లుతున్నాడు. స్కూటర్ మీద ఊరంతా తన కోసం గాలించే కొడుకు, ప్రతి క్షణం తన రాక కోసం గేటు వైపు కళ్ళు పెట్టి ఎదురు చూసే భార్య గుర్తుకొచ్చారు. మరుసటి రోజు ఉదయం తిరుగు ప్రయాణమయ్యాడు రామకోటి. ఇంటికి చేరుకునేసరికి సుమారుగా పన్నెండు గంటలైంది. తండ్రి తిరిగొచ్చిన సంతోషం కొడుకు కళ్ళల్లో కనిపించలేదు. భర్తను చూసి పలకరించకుండానే కూనిరాగం తీస్తూ తన పని తను చేసుకుపోతూనే ఉంది కమలమ్మ. మామగారిని చూడగానే అత్తగారు కూనిరాగం తీయటం కోడలు గమనించింది. ఇంట్లో కోడలు ఒక్కతే రామకోటికి ఎదురొచ్చి పలకరించింది. మామయ్య గారు, ఒక్కరోజు మీరింట్లో చెప్పకుండా వెళ్ళేసరికి అత్తయ్య గారు మీ అబ్బాయి ఎంత కంగారు పడిపోయారో తెలుసా?
అత్తయ్య గారైతే పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు. వేడి నీళ్లు తోడమంటారా, స్నానం చేయండి అని అంది సుష్మిత టవల్ అందిస్తూ. తన గురించి ఆలోచించే మరో ప్రాణి ఆ ఇంట్లో చేరినందుకు రామకోటి మనస్సు ఆనందపడింది. మనవణ్ణెత్తుకొని గర్వంగా ఊరూరా తిరిగే సుగుణ గుర్తుకొచ్చింది. అలాంటి ముద్దుల మనవడు తనకుంటే బాగుండు అని అనుకున్నాడు మనసులో. మీకు గుర్తుందా, మనకు పెళ్ళైన కొత్తలో మీ నాన్నగారు ఆ గది మనకి పడుకోవటానికి ఇవ్వలేదని మీరు వారం రోజుల పాటు అన్నం తినకుండా అలిగారు అని అంది కమల. నవ్వుతూ సిగ్గుపడ్డాడు రామకోటి. భార్య చేతిని తన చేతుల్లోకి తీసుకుని ప్రేమగా నిమిరాడు. అతను మనస్సు ఇప్పుడు తేలిక పడింది. ఇప్పుడు రోడ్డు వైపు ముందు గదిలోనే కాదు, రోడ్డు మీద పడుకోమన్నా ఏమీ అనుకోరు రామకోటి.